మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలని కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, ఒక భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోవా అంటూ ప్రభు దగ్గర ప్రార్థన చేస్తా ఉన్నాడు. దయచేసి మేలు కొరకై నన్ను జ్ఞాపకం చేసుకోయా అంటే, అంటే నాకు మేలు చేయడం మరవబాకయా అని. మరి దేవుని దగ్గర అంతగా నాకు నువ్వు మేలు చేయడం మర్చిపోబాకయ్యా అని అడుగుతున్నాడే అతను, ఎందుకని అంత ధైర్యంగా నాకు మేలు చేయయా మర్చిపోకయ్యా అని అడుగుతున్నాడు? ఈ వాక్యం ఎక్కడో కాదు, నెహెమ్యా గ్రంథంలోని పదమూడో అధ్యాయంలో ముప్పై ఒకటో వాక్యంలో రాయబడింది. ఇంతకీ గ్రంథకర్త నెహెమ్యా అంటాడు కదా, మీరు మేలు చేయటానికి నాకు, నా కుటుంబానికి, నా పరిచర్యకు తలపైకెత్తి దయచేసి నన్ను చూడవా అంటాడు. ఈ నెహెమ్యా కొన్ని ఘనకార్యాలు చేశాడు. దేవుని మేలు పొందడానికి, దేవుని జ్ఞాపకాలలో ఉండడానికి చేసిన బలమైన కార్యం ఏమిటో తెలుసా? అక్కడ రాసిన చక్కని మాట, దేవుని మందిరం కొరకు ప్రయాసపడ్డాడు. దేవుని యొక్క ప్రాకారాలు కట్టడానికి నడుం కట్టుకున్నాడు. అన్నిటికంటే ప్రజలను దేవుని మార్గంలో నడిపించడానికి ప్రయాసపడ్డాడు. తర్వాత దేవుని సన్నిధిలో అర్పించవలసిన అర్పణలన్నిటి కొరకు తాను పడిన ప్రయాస, అవసరమైన కట్టెలు, ఒకటేమిటి ఎన్నో కార్యాలు ప్రభువు కొరకు చేశాడు. అందుకంటాడు, ప్రభువా, నేను చేసిన గొప్ప కార్యాలని కాదు కానీ నేను చేయగలిగింది నీ కొరకు చేసే అవకాశం ఇచ్చావు కదా, దయచేసి నన్ను ఒక్కసారి మేలు కొరకై నన్ను జ్ఞాపకం చేసుకో. మనం కూడా చాలాసార్లు ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోవా, నా పిల్లల్ని జ్ఞాపకం చేసుకోవా అంటూ ప్రార్థిస్తాం. ప్రార్థన తప్పు కాదుగా, ఆయన జ్ఞాపకం చేసుకుంటాడని కూడా మనకు తెలుసు. కానీ ఏ రోజైనా దేవుడు జ్ఞాపకం చేసుకునే దైవ సంబంధమైన కార్యాలు నీవేమైనా చేయగలిగావా? మళ్ళా చెబుతాను, దేవుని సంతోషపరిచే కార్యాలు, దేవుని మందిరపు అవసరాలు, దేవుని సేవకుల పట్ల కార్యాలు, ప్రజల పట్ల నీవు మేలైన కార్యాలు ఏమైనా చేయగలిగావా? నెహెమ్యా గ్రంథం మీరు చదవండి, ఎజ్రా గ్రంథం చదవండి. వాళ్ళు ఎంతటి కార్యాలు దేవుని కొరకు చేయగలిగారు, తెగించారు, ప్రయాణాలయ్యారు, గోడలు కట్టారు, ప్రాకారాలు నిలబెట్టారు, మందిరంలో జరగవలసిన ఆచారాలన్నీ అంటే బలి యాగాలన్నిటికీ ఏర్పాట్లు చేశారు. మనం మన ఇంటి కొరకు, మన కుటుంబాల కొరకు చేసుకోవడానికి ఆరాటపడుతున్నాం. కానీ దేవుని మందిరపు ధ్యాస నీలో లేకపోతే ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకోవాలని అడగటానికి నీకు హక్కు ఎలా ఉంటుంది? కనుక ఈ రోజైనా ఈ మాటలు విన్నాకే మనం దేవుని మందిరానికి పెడతాం కదా, వెళ్ళినప్పుడల్లా వాక్యం విన్నాక నన్ను దీవించవా ప్రభువా అని అడిగి ప్రార్థన చేస్తాం. మీరంతా మందిరాలకు వెళ్ళండి, దేవుణ్ణి కూడుకుని ఆరాధన చేయండి. కానీ నువ్వు చెప్పాల్సిన చివరి మాట ఏమిటంటే, మేలుకై నన్ను జ్ఞాపకం చేసుకో దేవా అన్నారు.
అంటే నాకు నీవు తప్పక మేలు చేసి తీరాలి అనే ధైర్యంతో హక్కులాగా అడగాలి. అడిగే ముందు నేను ఇవి చేశాను కదా అయ్యా, నీ కొరకు నేను పడిన ప్రయాస, ఆ ఒక్క మాట దేవుని నీ వైపు తిప్పుతుంది, అద్భుతాలు జరిగిస్తాయి. ఆ తర్వాత నీ మనుగడలో మేలు వెంట మేలు వెంట మేలు చేస్తూనే ఉన్నాడు. దేవుని కొరకు చిన్న పని చేసినా లేదు గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినా ప్రతిఫలం ఇవ్వకుండా చేయి ముడుచుకునేవాడు కాడుగా ఆయన. ఐదు రొట్టెలు పంచిన వాని చరిత్ర చూస్తాం. దేవుని కొరకే బ్రతకాలని త్యాగం చేసిన వ్యక్తులను గమనిస్తాం. అంటే దేవుని కొరకు ఒక మంచి కార్యం నువ్వు చేయగలగాలి, దేవుని కొరకు ఒక అద్భుతం నీవు జరిగించగలగాలి. అంటే నీ కొరకు నువ్వు బ్రతకడం కాక యేసు కొరకు బ్రతకడం అనే కార్యం చేస్తే దేవుడు మేలు చేయటానికి కృపతో నిన్ను జ్ఞాపకం చేసుకుని నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ ప్రాణాత్మ దేహాలకి క్షేమం కలిగేట్టుగా, బిడ్డలకు మంచి భవిష్యత్తు కలిగేట్టుగా కార్యం చేయగలిగిన వాడు. అట్టి దేవుని హస్తం మీకు తోడై ఉండి దీవించునగాక. పరిశుద్ధులను ప్రేమామయుడైన నా ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. నీ ద్వారా మేలు పొందేందుకు వాళ్ళను సిద్ధపరచండి. ఆరాధనలో దీవెనలు పొందాలి, నీ స్వరం విని మేలు పొందాలి, సహవాసంలో ఆశీర్వదించబడాలి, సంఘ జీవితంలో దినదాభివృద్ధి చెందాలి. పేరు పేరున బిడ్డలను దీవించి సమాధానం, సంతోషం, నెమ్మది, ఐక్యత, ఆనందం, ప్రార్థనా జీవితం దాచిన సిద్ధపరిచిన మేలుల ద్వారా బిడ్డలను దీవించి మేలు చేయండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.